మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సొంత గృహం యోగం చాలామంది రాసుల వారికి ఏర్పడడం జరిగింది. ముఖ్యంగా గురువు యొక్క స్థితి అయితేనే, శని భగవాను స్థితి అయితేనే, అలాగే మెయిన్ కుజుని యొక్క అనుగ్రహం చాలా వరకు ఈ రాశుల మీద పడడం వల్ల ఈ రాశుల్లో జన్మించిన వారు ఏ రాశి వారైనా వారికి సరైనటువంటి ఆదాయం ఉండి అర్హత ఉంటే ఏ కొద్దిపాటి ప్రయత్నం చేసినా మీకు సొంత గృహం ఏర్పడుతుంది. మరి ఆ సొంత గృహం ఏర్పడాలంటే మీరు చేయవలసినటువంటి రెమెడీస్ ఏం లేదు. జ్యోతిష శాస్త్రరీత్యా కుజుని యొక్క బలం ఉంటేనే జాతకంలో వాడు భూమి కానీ గృహం కానీ ఏర్పాటు చేసుకోగలడు. అంటే ఒక విధంగా కుజుడు ధైర్యాన్ని ఇస్తూ ఉంటాడు. ఒకడు నెలకి రెండు లక్షలు సంపాదించిన ఇల్లు కొనుక్కోవడానికి అసలు ధైర్యం చేయలేకపోతుంటాడు. మనం ఇన్స్టాల్మెంట్ కట్టగలమా, ఒకవేళ ఉద్యోగం పోతే ఏమవుద్దని ఇబ్బంది పడుతుంటాడు. వాడు ఎప్పుడూ కొనలేకపోతుంటాడు. అలాగే నెలకు ముప్పై వేలు జీతం తెచ్చేవాడు కూడా వాడు తాహా తగ్గట్టుగా ఏదో గృహం ఏర్పాటు చేసుకోవడం, దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడం జరుగుతుంటుంది. ఏదన్నా కుజ బలం ఇంపార్టెంటు. దాని తర్వాత ఏంటంటే కుజుడి యొక్క అనుగ్రహం పొందాలంటే మీరు అటు సుబ్రహ్మణ్య స్వామి, వేగంగా మనం గృహ నిర్మాణం కావాలంటే ఆంజనేయ స్వామిని మించింది లేదు. మీరు ఒక గట్టి సంకల్పం పెట్టుకొని ఒక ఎనిమిది మంగళవారాలు ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించుకోవాలి. ప్రతి వారం కూడా తమలపాకులతో పూజించి మరి ఒక అరటిపళ్ళు కానీ కొబ్బరికాయ కానీ నైవేద్యంగా పెట్టాలి. సంకల్పం వారం వారంకి పెరుగుతూ ఉండాలి. దానికి తగ్గట్టుగా మీరు ఏదో ఒక ప్రయత్నం కూడా చేస్తూ ఉండాలి. అలాగే వీలుంటే కోతులకి, అంటే మనకి కొద్దిగా నగరం అవుట్లెట్స్ గట్టా ఉన్నప్పుడు మరి మెయిన్ రోడ్డు మీద కాకుండా కొద్ది పక్కన తోటలాగా ఉంటే మీరు ఎంత కొనగలిగితే అంత కొంతవరకు అవి మీరు ఎంత బరువు ఉంటారో దాన్ని తగ్గట్టుగా అరటిపళ్ళు కానీ ఏవైనా ఫ్రూట్స్ కానీ కోతులకి ఆహారంగా పెట్టడం వల్ల మీకు తొందరగా మరి సొంత గృహం ఏర్పడుతుంది. మరి స్త్రీలు ముఖ్యంగా వారి యొక్క కోరిక తీరాలంటే మణిదీప వర్ణన అని ఉంటుంది. దాన్ని సంధ్యా సమయంలో గృహం శుభ్రపరిచిన తర్వాత సాయంకాలం దీపం పెట్టిన తర్వాత మరి చాలా ప్రశాంతంగా మనశ్శాంతిగా ఎటువంటి ఆలోచన లేకుండా ఈ మణిదీప వర్ణన చదవడం వల్ల ఖచ్చితంగా మీకు సొంత గృహయోగం ఏర్పడుతుంది. అలాగే ఈ గృహం కావాలనుకున్న వాళ్ళు మీరు దేనికి వెళ్ళినా వెళ్ళకపోయినా గృహ ప్రవేశాలకు వెళ్తుండండి. ఎక్కడన్నా ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంటే ఫర్ సేల్ అని బోర్డు పెట్టిన అపార్ట్మెంట్ ఉన్నా మీ దగ్గర డబ్బులున్నా లేకపోయినా ఒకసారి వెళ్ళండి, వాళ్ళని కనుక్కోండి, ఎంత అవుతుందన్నో తెలుసుకోండి, దాని బ్రోచర్లు తెచ్చుకోండి, మీ దగ్గర పెట్టుకోండి. అలాగా మరి అలాగే మీరు ఒక బిల్డర్తో కానీ ఒక తాపీ మేస్త్రితో కానీ స్నేహం చేసుకొని ఉన్నా లేకపోయినా ప్రతి విషయం కనుక్కోండి. సిమెంట్ రేటు తెలుసుకుంటూ ఉండండి, ఐరన్ రేటు తెలుసుకుంటూ ఉండండి, భూమిలో తెలుసుకుంటూ ఊరికనే తెలుసుకొని తెలుసుకొని ఫ్రెండ్స్కి చెప్తూ ఉండండి. కంపల్సరీగా అదంతా యాక్టివేట్ అయ్యి ఖచ్చితంగా మీకు ఒక గృహం అన్నది ఏర్పడుతుంది. ఏదన్నా మనం ఏ లైన్లో ఉంటే, ఏ ప్రయత్నంలో ఉంటే ఖచ్చితంగా అందులో మనకి రాణింపు రావడం జరుగుతుంటుంది. అందుకని మీరు ఈ గృహం కట్టే వాళ్ళతోనూ గృహం చుట్టుపక్కల తిరుగుతూ కనుక్కుండా ఏదో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయకపోయినా అమ్మి కొన్నట్టు అందులో రోజుకు ఒక గంట చేస్తే ఖచ్చితంగా మీకు ఆ ఇంటికి తగ్గ డబ్బు అదే వస్తుంది, అదే గృహం ఏర్పడుతుంది. కావాలంటే ప్రయత్నం చేసి చూడండి. మీకు ఖచ్చితంగా మరి రెండు వేల ఇరవై ఐదులో మీరు ప్రయత్నం బట్టి ఒక తొంభై రోజుల్లో సొంత గృహం ఏర్పడుతుంది. స్వస్తి. శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మేషరాశి వారు వారి యొక్క సంవత్సరంలో ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, ఏ విధమైనటువంటి ముందు జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రధానంగా మారుతున్నటువంటి గ్రహాలు ఈ మేషరాశి వారి మీద ఎటువంటి ప్రభావాన్ని చూపబోతున్నాయి అన్న విషయాన్ని మనం ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ముందుగా మేషరాశి వారికి తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు, చేసుకోవలసినటువంటి పరిహారాలు ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం చర్చించడం జరుగుతుంది. అంటే తర్వాత తర్వాత వీడియోలో సంపూర్ణంగా మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సర ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది అడ్వాన్స్గా ఫ్యూచర్ ప్లానింగ్ కోసం చెప్పబడుతున్నటువంటి వీడియోగా మరి మీరు దీన్ని కొన్ని ముఖ్య విషయాలు తీసుకుంటే బాగుంటుంది. మరి ముఖ్యంగా మనకి ఏదైనా నాలుగు ప్రధాన గ్రహాలు సంవత్సర ఫలితాల మీద ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి. సో అవి ఏంటంటే శని, గురువు, రాహు, కేతువులు. సో ఇవి ఈ నాలుగు గ్రహాలు కూడా ఇంచుమించుగా మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రస్తుతం ఉన్న రాశి నుంచి వేరే రాశిలోకి మారడం జరుగుతుంది. దాంట్లో ప్రధానంగా ముందుగా శని భగవానుడు ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదున ప్రస్తుతం ఉన్నటువంటి ఏకాదశ స్థానం నుంచి ద్వాదశ స్థానంలోకి మారడం జరుగుతుంది. సో అంటే ముఖ్యంగా మన మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి. మరి అప్పటి వరకు శని లాభస్థానంలో మంచి అనుకూలమైనటువంటి స్థితిలో ఉండడం వల్ల జాతకుడు మార్చి నెలాఖరులోపుగానే ఏదైనా కొత్తగా వ్యాపారాన్ని కానీ ఏదైనా పరిశ్రమ కానీ స్థాపించాలనుకున్నా, రియల్ ఎస్టేట్ సంబంధించిన వెంచర్ లాంటిది ఏమైనా వెయ్యాలనుకున్నా, మరి ఇంచుమించుగా మార్చి నెలాఖరులో మీరు ఏదైనా ప్రాజెక్టు ప్రారంభిస్తే అది చాలా వరకు తర్వాత తర్వాత విజయవంతంగా పూర్తయ్యే అవకాశం ఉంది. అలాగే వృత్తిలో మారదాం అనుకున్న వాళ్ళకి ఇది ముఖ్యంగా చాలా అనుకూలమైనటువంటి స్థితి మనకి ఈ శని భగవానుడు. మీరు ఏదైనా కొత్త కార్యక్రమాలు ప్రారంభించాలనుకుంటే మాత్రం, అలాగే కొత్తగా వృత్తిలో ప్రవేశిద్దాం అనుకున్న వాళ్ళకి మస్ట్గా మీరు మార్చి నెలాఖరు లోపల చేరండి. దాని తర్వాత ప్రారంభమైనటువంటి ఏలినాటి శని మీతో ఏదో ఒక పెట్టుబడి పెట్టడం జరుగుతూ ఉంటుంది. అంటే ఖర్చులు వస్తుంటాయి, అవి అనుకోని ఖర్చులు వస్తుంటాయి, తప్పనిసరి పరిస్థితుల్లో పెట్టవలసిన ఖర్చులు వస్తుంటాయి. అయితే మీరు ఏప్రిల్ నుంచి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏదైనా వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో మాత్రం పెట్టుబడి పెట్టాలన్నా, షేర్ మార్కెట్లో పెట్టాలన్నా, ఎవరికన్నా అప్పు ఇవ్వాలన్నా మాత్రం నూటికి నూరు పాళ్ళు చాలా జాగ్రత్త వహించవలసి ఉంటుంది. అంటే ఈ సమయంలోనే మీ యొక్క ఆత్మీయులకో దగ్గర బంధువులకో ఏదో ఆపద రావడం, వారు మిమ్మల్ని ఏదో విధంగా మీ దగ్గర ధనాన్ని రుణంగా తీసుకోవడం జరుగుతుంటుంది. సో అలాగే ఏదైనా మీ గృహంలో వివాహ కార్యక్రమాలు లాంటి శుభ కార్యక్రమాలు జరిగినప్పుడు మీరు అనుకున్న ఖర్చు కన్నా రెండు మూడు రెట్లు ఎక్కువ ఖర్చు అవడం వల్ల అధిక బర్డెన్ అవుతూ ఉంటుంది. సో ఏదన్నా ఈ సమయంలో మీరు దాచుకున్నటువంటి ధనం ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి మీరు ఏప్రిల్ తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి కొద్దిపాటి ధనం, ఎంత ధనం ఉన్నా ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్నా సరే మీరు దాన్ని ఇన్వెస్ట్ చేసి మిగతా అమౌంట్ ఎక్కడన్నా సరే మీరు బ్యాంకుల ద్వారా కానీ బయట కానీ రుణం చేసి ఏదైనా ఒక స్థిరాస్తి కొనుక్కునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా గృహం కొనుక్కునే ప్రయత్నం చేయండి ఈ సమయంలో. ఎందుకంటే ఆటోమేటిక్గా మీరు గృహానికి ప్రతి నెల ఇన్వెస్ట్మెంట్ ఇన్స్టాల్మెంట్ కట్టడం వల్ల ఖచ్చితంగా మీకు మనీ టైట్ ఏర్పడుతూ ఉంటుంది. అలాగే మీరు ఖర్చులో ఉండడం వల్ల సాధారణంగా మిమ్మల్ని ఎవరు అప్పు అడగరు. మీరు ఇవ్వటానికి కూడా మీ దగ్గర ధనం ఉండదు. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ మేషరాశి వారు ఏప్రిల్ నెల నుంచి మీరు భూమి మీద ఇన్వెస్ట్ చేసుకోండి. మరే రకమైనటువంటి ఇన్వెస్ట్మెంట్లు కానీ జాయింట్ వ్యాపారం కానీ స్పెక్యులేషన్ కానీ చేయడం వల్ల మీ మనీ బ్లాక్ అయిపోయే అవకాశం ఉంటుంది. అంటే తిరిగి మళ్ళా మీరు పెట్టిన ధనం చూడాలంటే సుమారుగా ఆరు నుంచి ఏడున్నర సంవత్సరాల పైమాటే జరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు అది వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ కొత్తగా ఉద్యోగంలో ప్రవేశించిన వారు కూడా ఇదే సేవింగు ఇదే ఇన్వెస్ట్మెంట్గా మీరు గృహం కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు అది సమకూరుతుంది. అయితే ఎక్కువగా మరి మేషరాశి వారు ఈ గృహం కొనుక్కునే విషయంలో పడమర దిక్కు సంబంధించినటువంటి ఫేసింగ్ కాకుండా నెంబర్ వన్గా మీరు తూర్పు దక్షిణం తీసుకునే ప్రయత్నం చేయండి. మరి మీరు గృహాన్ని తీసుకునే విషయంలో మీ భార్య పేరుతో కానీ మీ అమ్మగారి పేరుతో కానీ తీసుకోవాలనుకుంటే అది ఉత్తరం ఫేసింగ్గా తీసుకుంటే మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. మీరు తీసుకునే రుణం కూడా తొందరగా తీరుతుంది. సాధారణంగా మరి ఈ మేషరాశి వారి యొక్క గృహంలో ఆగ్నేయ సంబంధించినటువంటి దోషాలు ఉంటాయి కాబట్టి ఆ దోష ప్రభావం వల్ల భార్యాభర్తల మధ్య విభేదాలు, ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువ అవడం, స్త్రీలకి ఏదో రకమైనటువంటి అనారోగ్య సమస్యలు, వివాహం తొందరగా అవ్వకపోవడం, వివాహం అయినప్పటికీ కూడా అత్తవారింట్లోనే కాకుండా పుట్టింట్లోనే ఎక్కువ సమయం ఉండడం, ఇవన్నీ కూడా మేషరాశి వారు యజమానిగా ఉన్నటువంటి గృహంలో ఆగ్నేయ దోషం ఉండడం వల్ల ఆ యజమానికి కూడా మరి ఒక విధమైన ఏదో విధమైన బలహీనత, బ్యాడ్ హ్యాబిట్ ఉండడం వల్ల చాలా వరకు ధనం ఎక్కువ ఖర్చు అవుతుంటుంది. రుణం తీస్తే మాత్రం అది తీర్చలేని పరిస్థితి ఏర్పడుతుంటుంది. కాబట్టి మరి ఖచ్చితంగా మరి ఈ సంవత్సరంలో మీరు మీ గృహంలో ఉన్నటువంటి ఆగ్నేయ దోషాన్ని సరి చేసుకుంటే ఈ శుభ ఫలితాలు మీకు. ఎందుకంటే ప్రస్తుతం ఈ రాశ్యాధిపతి కుజుడు బలహీన స్థితిలో ఉండడం వల్ల చాలా వరకు ఆగ్నేయ ప్రభావం మీ మేషరాశి వారి మీద ఉండబోతుంది. కాబట్టి ఆగ్నేయానికి సంబంధించినటువంటి మీరున్నటువంటి గృహంలో ఆ దోషాన్ని సరి చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు రాబోయే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చాలా వరకు రుణాలు తీరి బయటపడతారు. అలాగే సొంత గృహం లాంటిది కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. అదే మామూలుగా మనకి ఇదే సంవత్సరంలో మే పదిహేనో తారీఖున మీకు ఇంతవరకు ధనస్థానంలో ఉన్నట్టి ఉన్నటువంటి మీకు రక్షణగా మీ కుటుంబాన్ని సంరక్షిస్తూ వచ్చినటువంటి గురుగ్రహం మే పదిహేనో తారీఖున తృతీయ స్థానంలోకి మారడం జరుగుతుంది. అంటే ఒక విధంగా కామ త్రికోణంలోకి మారడం జరగడం వల్ల మీలో ఉన్నటువంటి కోరికలు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. మరి మూడులోకి వెళ్ళిన గురువు మూడు ఏడు పదకొండు స్థానాల్ని ప్రభావితం చేయడం వల్ల మరి వివాహానికి సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. అలాగే వివాహం కొరకు ఎదురు చూస్తున్న వారికి వివాహం కూడా జరిగే అవకాశం ఉంది. ఫర్ the same time మరి ఇదే సమయంలో ఇంచుమించుగా మనకి మే పంతొమ్మిదో తారీఖున రాహు కేతువులు కూడా మారడం జరుగుతుంది. సో దాని గురించి మనం తర్వాత వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బట్ ఏదైనా మీకు రాబోయే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శని భగవానుడు వ్యతిరేక స్థితిలోకి వెళ్ళబోతున్నాడు. గురుగ్రహం కూడా కొద్దిగా వ్యతిరేక స్థితిలోకి వెళ్ళడం జరుగుతుంది. రెండు గ్రహాల మధ్య ఒక విధమైనటువంటి కేంద్ర దృష్టి ఏర్పడడం వల్ల జాతకుడు చాలా వరకు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. స్వస్తి.